మొత్తం దిగమింగిండ్రు. ఈరోజు యూనియన్లు చేసే పని ఏంది సార్? యూనియన్లు చేసే పని ఏంది? ఈరోజు యూనియన్లు ఏం చేస్తుంది? ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించాలి. మాతో మా వాళ్ళతో పని చేయించుకొని వీళ్ళ డబ్బులు ఎట్లా ఇయ్యారు మీరు అని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలి. వాళ్ళకు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాలి, వాళ్ళ మీద యుద్ధం చేయాలి. ఇది యుద్ధం చేసిన పోయి ఏమని మాట్లాడుతుండ్రు సార్? ఓసారి ఓసారి బక్క జడ్సన్ ఎందుకు చేయాల్సి వస్తుంది, ఈరోజు యూనియన్లు ఎక్కడెక్కడ విఫలమైపోయింది అని చెప్పి ఒకసారి మనం ఇవాళ టీఎన్జిఓ గారు ముఖ్యమంత్రి పక్కన పెట్టుకొని మాట్లాడిన పరిస్థితి ఒకసారి ఒకసారి మనం విందాం. దీన్ని మొత్తం రెండు రెండు నిమిషాల తన స్పీచ్లో మనం విందాం.
ప్రజల పక్షాన ఉద్యమకారులుగా, అధికారులుగా యావత్ తెలంగాణ గెజిట్ అధికారులు ఎనభై ఏడు వేల మంది గెజిట్ అధికారుల పక్షాన, అదేవిధంగా జేఏసీ పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మంది ఉద్యోగుల తరఫున మీకు తల వంచి నమస్కారం చేసుకుంటూ, ముఖ్యంగా అన్న మేము అడిగేది మీకు తెలియని సమస్య కాదు. మా మీద కింది స్థాయిలో ఆ డిఏ విషయం కావచ్చు, పిఆర్సీ కావచ్చు, హెల్త్ కార్డ్స్ కావచ్చు, సిపిఎస్ కావచ్చు, క్షుద్ర పూజలు చేస్తున్నారు వాట్సాప్ లో. కాకపోతే మీరు అతీత శక్తులు కాబట్టి మీకేం కాదు, కానీ మాకైతే ఇబ్బందిగా ఉందన్న. మేము అడిగేది ఒకటే, మా సంఘ పరంగా అడిగేవి మూడే డిమాండ్లు ఉన్నాయి. మాకు తెలంగాణ గెజిట్ అధికారులుగా ఎక్కడ కూడా సంఘ భవనాలు లేవు. అన్ని సంఘాలకి భవనాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. తెలంగాణ గెజిట్ అధికారులుగా మేము అంతా కూడా సంచార జాతిలాగా ఉంటాం. ఒక జిల్లాలో రెండేళ్ల కంటే ఎక్కువ పనిచేయం. మాకు కస అయితే రెండు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి రికగ్నిషన్ ఒకటి అడుగుతా ఉన్నాం సంఘానికి. ఇక మిగతా మా గెజిట్ అధికారుల సంఘం తరఫున మేము ఎప్పుడు కూడా మీకు ఫ్రంట్ ఎండ్ సైనికులం. ఏ ఏ స్కీమ్ అయినా ఏదైనా సక్సెస్ చేసే బాధ్యత మాది. అవసరమైతే హాలిడేస్ అయినా మాట్లా పనిచేస్తాం, ఒక గంట అదనం కూడా పనిచేస్తాం. మీకోసం సైన్యాలుగా పనిచేయడానికి ఈ ఐదు సంవత్సరాలే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా సిద్ధంగా ఉంటాం అన్న. దాన్ని గెజిట్ అధికారుల తరఫున హామీ ఇస్తూ, అదేవిధంగా జేఏసీ పక్షాన్ని కూడా మన ప్రభుత్వం, మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులుగా, మా అన్నగా, మా ఉమెన్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆల్ డెబ్బై ఐదు డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, జిల్లా ఎంప్లాయీస్ కావచ్చు, ఈ రోజు ఓన్లీ పర్మిషన్ మాకు నూట యాభై మందికి ఇచ్చారన్న. ముప్పై ఐదు జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, డెబ్బై ఐదు డిపార్ట్మెంట్ ఫోరం అధ్యక్ష కార్యదర్శులు, ఫోరం అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ మాత్రమే అటెండ్ అయ్యాం. అందరు కూడా మీతోటి కలిసి మాట్లాడాలి, ఒక ఫోటో ఉండాలనేది నెక్స్ట్ ఇయర్ మేము స్టాండింగ్ కౌన్సిల్ పెట్టుకుంటాం అన్న. మీరు పర్మిషన్
పర్మిషన్ ఇస్తే
స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుంటాం తమ ద్వారా, అది కోరుకుంటూ
స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుంటాం తమ ద్వారా అది కోరుకుంటూ,
ఇప్పటివరకు రెండు డిఎల్ తమరు ఇచ్చారన్న.
ఇప్పటివరకు రెండు డిఎల్ తమరు ఇచ్చారన్నా, ఒక డిఏ ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఫైల్ కూడా మన దగ్గరికి వచ్చినట్టు అనౌన్స్ అంటే భట్టి గారి ద్వారా అందులో మెన్షన్ చేశారు నెక్స్ట్ డిసెంబర్ లో ఇస్తామని.
ఒక డిఏ ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఫైల్ కూడా మన దగ్గరకు వచ్చినట్టుంది. అనౌన్స్ అంటే భట్టి గారి ద్వారా అందులో మెన్షన్ చేశారు నెక్స్ట్ డిసెంబర్ లో ఇస్తామని. సరే అసెంబ్లీ తర్వాత అని అన్నారు, కానీ జనవరి ఫస్ట్ అనుకున్నాం.
సార్ అసెంబ్లీ తర్వాత అని అన్నారు, కానీ జనవరి ఫస్ట్ అనుకున్నాము.
ఆ ఒక డిఏతో పాటు ఇంకా ఐదు డిఏలు పెండింగ్ ఉంటాయి అన్న.
ఆ ఒక డిఏతో పాటు ఇంకా ఐదు డిఏలు పెండింగ్ ఉంటాయి అన్న.
మేము ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకున్నాం, కానీ మా ప్రాథమిక కానీ మా ప్రాథమిక.
మేము ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకున్నాం,
వీళ్ళు యూనియన్ లీడర్లు, వీళ్ళు యూనియన్ నాయకులు. హక్కులను ఏ విధంగా అడగాలనో కూడా తెలియదు. మన హక్కులను ఏ విధంగా అడగాలి, హక్కులను ఏ విధంగా రాపాలి. అట్లా అడిగితే ఇస్తారా? అట్లా అడిగితే ఇస్తారా? ఇవాళ పిట్టల లెక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ పిట్టల లెక్క రాలిపోతూ ఉండ్రు. పదిహేను లక్షల మంది ఉద్యోగులు ఈరోజు రేపు ఏం జరుగుతుందో, రేపు మేము రిటైర్డ్ అయిపోతే మా పరిస్థితి ఏందో అని అగమ్మది గోచరంగా ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఉంటుంది. ఇటువంటి టైంలో సన్నాయి నొక్కులు నొక్కుంటా ముఖ్యమంత్రితోని అన్న అని బట్టిగారని మా ఆఫీసులన్నీ మా కార్య క్షుద్ర పూజలు చేస్తుండ్రా ఉద్యోగులు. ఇవాళ ఉద్యోగులు శూద్ర పూజలు చేస్తుండ్రా. ఆ శూద్ర పూజలు మీకు తాకుతున్నాయి కానీ ముఖ్యమంత్రి గారికి అతీత శక్తులు ఉన్నాయి కాబట్టి ఆయన తాకతలేవా? ఇవ్వ ఈరోజు వీళ్ళు మాట్లాడాల్సిన మాటలు. ఈరోజు చట్టపరంగా మైదాన పరంగా మీరు యుద్ధం చేయాలి. నిన్న దినాన మేము రేణుకా చౌదరి గారి ఇల్లు ముట్టడించినాం, ఈరోజు కాగుల కంప్లైంట్ ఇచ్చినాము. మొన్నటి దినాన అసెంబ్లీలో మేము అసెంబ్లీ పైన మేము చలో అసెంబ్లీ పిలుపునిచ్చినాము. మేము జాతీయ మానవ హక్కుల కమిషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. మేము గవర్నర్ ఇంటి ముందు బైఠాయించిన నేను అది వరకు హైకోర్టు దగ్గర ప్రెస్ మీట్ పెట్టిన. దానికంటే ముందు నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు అప్పుడు పిలిపించినప్పుడు ఎవరు స్పందించలే. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను రాజ రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి పోస్ట్ కార్డుల ఉద్యమం చేపట్టిన మొట్టమొదటి కార్యక్రమం. కాబట్టి ప్రతిదీ ఒకటి మైదాన పరంగా, ఒకటి చట్టపరంగా, ఒకటి రోడ్డు పైన, ఒకటి చట్టపరంగా. ఈరోజు ఒక ఒక కార్యక్రమం ఏదైతే ఇంకో కార్యక్రమం ఈరోజు చట్టాన్ని తలుపు తట్టడం, ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటా మేము ఉద్యమాన్ని నడుపుతున్నాం. మరి సంఘ నాయకులు ఏం చేస్తుండ్రు ఈరోజు? ఈరోజు ఏం చేస్తుండ్రు? ఈరోజు డిజిటల్ ప్రతి ఫోన్లో క్యాలెండర్ ఉన్నది, ప్రతి ఫోన్లో క్యాలెండర్ ఉన్నది, డైరీ కూడా అలానే రాసుకుంటారు. ఈరోజు డైరీ అనేది ఆ కాలంలో డైరీలు కానీ క్యాలెండర్ కానీ అవసరం. ఇప్పుడు దేనికోసము క్యాలెండర్లు కానీ డైరీ కానీ డబ్బు బొక్క పైసలు వేస్తాను దా దానివల్ల అదొక పెద్ద కార్యక్రమం. దాన్ని ఓపెన్ చేయించి దాంతో సీఎంతో పోనీ ఆయన తెప్పించుకున్నాము. తెచ్చుకొని తీసుకున్న వరాలేంది? మీరు ఏం సాధించిండ్రు? ఎంత డిఏలు, ఎన్ని ఎంత పిఆర్సీలు మీరు ఆయనతో ఇప్పించుకోగలిగింది ఈరోజు? ఇంకోసారి చెప్తున్నా, ఏడు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తున్నా మాట ఇంకొకటి ఎవరు మాట్లాడద్దు. వారు రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా సరే, లేకపోతే ఉద్యోగం పనిచేస్తున్నా సరే సరే ఈరోజు ఏడేడు వందల కోట్ల రూపాయలు ఎట్లా ఇన్స్టాల్మెంట్ ఏమన్నా మనం ఏది అల్మారాలు కొనుక్కొచ్చుకున్నామా, స్టీల్ స్టీల్ దుకాణానికి వెళ్ళి ఒక టీవీలు కొనుక్కొచ్చుకున్నామా ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ ఇయ్యనీకి? ఈరోజు పూర్తి స్థాయిలో నలభై సంవత్సరాల పైసలు మీ దగ్గర దాచుకున్నాము. నలభై సంవత్సరాల పైసలు మా దగ్గర జీపీఎఫ్ కానీ, మా దగ్గర మా బెనిఫిట్స్ కానీ ఈరోజు వడ్డీతో సహా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఇన్స్టాల్మెంట్ ఏంటి ఇన్స్టాల్మెంటు? ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పోయినరు, పోయిన సంవత్సరం కూడా దావోస్ పోయినరు. పోయిన సంవత్సరం దావోస్ పోయి ఏం సాధించిండ్రు? ఏం సాధించిండ్రు?